అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఏప్రిల్ 9వ తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి యోగంగా చెప్పబడుతుంది. మరి రేపటి రోజున వీరికి మరికొన్ని శుభవార్తలు కూడా వినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఏ శుభవార్తలు వీరు రేపటి రోజున వినబోతున్నారు, అలాగే వీరు ఏ దేవతారాధన చేసుకోవడం వలన వీరికి రేపటి రోజున మరింతగా మంచిగా కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కుంభరాశి వారు మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలా మందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కనుక నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% ఫోన్ ద్వారా శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు తెలియపరుస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9030108299. ఇక ఇప్పుడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. రేపటి రోజున వీరికి మంచి యోగం అనేది ఉండబోతుందండి. అయితే రేపటి రోజున వీరి యొక్క పూర్తి జాతకం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరి యొక్క ముందు కుంభరాశి తనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో జన్మించిన వారు ఈ కుంభరాశి వారికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం గమనించినట్లయితే వీరు చాలా చక్కటి ముఖ వచ్చేస్తూ ఉంటారండి. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తారు. అలాగే ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అలాగే వీళ్లకు అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలు ఎవరికీ కూడా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయి కూడా ఎవరికీ తెలియనివ్వరు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ చాలా గంభీరంగా ఉంటారు. ఇక అలాగే పైకి గంభీరంగా కనిపించినప్పటికీ సున్నిత స్వభావులు అని చెప్పుకోవచ్చు. ఏ చిన్న మాట అన్నా కూడా వెంటనే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాలు కూడా తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు అంటే కొన్ని ప్రమాదాల్లో చిక్కుకునేటటువంటి అవసరం ఉంది. కాబట్టి వీరిలో కొంతమంది అంటే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే ఎదుటివారిని వీరి మాట తీరుతో కూడా ఇట్టే ఆకర్షిస్తారు. ఇక అలాగే వీరికి అందరికీ కూడా సహాయం చేసేటటువంటి గుణం చాలా ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారిని అందరూ కూడా ఎక్కువగా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడటం కానీ అలాగే వారిని కించపరచడం కానీ వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. అలాగే వీరు ఇంటి భోజనం అంటే చాలా అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేనటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఇక అలాగే ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చపోయే స్వభావం ఎక్కువగా వీరికి వీరి యొక్క పరిస్థితులకు దారితీస్తూ ఉంటాయి. సాంకేతిక విద్య, వైద్య విద్యలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకుల్లోనైనటువంటి సందర్భాలున్నా వెంటనే సర్దుకుంటారు. అలాగే అవసరానికి సమయం రేపటి రోజున చాలా పుష్కలంగా అధికంగా లభిస్తుంది. అలాగే వీరు అంటే బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనం కూడా సర్దుబాటు చేసేటటువంటి ఉన్నతికి రేపటి రోజున తోడ్పడతారు.
రేపటి రోజున ఉన్నతమైనటువంటి స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి కొంచెం గురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇతరుల పక్షపాత బుద్ధికి కొంచెం నష్టపోతారు. కొంచెం ఈ ఒక్క విషయం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏకపక్షంగా పొరపాటుగా కూడా తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయని తెలుసుకోండి. చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు ఎప్పుడైనా మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. అలాగే ఈ రాశి వారికి వ్యాపారాలు రేపటి రోజున ఎంతో చక్కగా విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతూ ఉన్నటువంటి వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులు కొన్ని గురవుతారు. భూముల విలువ పెరగడం వలన రేపటి రోజున వీరు అంటే ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్నటువంటి భూమి ఒక్కసారిగా విపరీతంగా ధర రావడం వలన ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారంలో అదృష్టాన్ని కూడా పొందబోతున్నారు. ఇక రేపటి రోజున వీరి అదృష్టం ఏ విధంగా ఉంటుందంటే స్త్రీ సంతానం పట్ల అభిమానం చాలా కొంచెం ఎక్కువగా పెంచుకుంటారు. అలాగే వారి వలన వీరికి ఒక మంచి శుభవార్త కూడా వినేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. అలాగే పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారు. అయినా స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. మీరు కోల్పోయినటువంటి ధనం, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారనేటటువంటి పేరు వస్తుంది. అలాగే వీరికి భాగస్వామ్యం కొంతకాలంగా చక్కగా లాభాన్ని తెచ్చిపెట్టేలా ఉంటుంది. అలాగే వీరి యొక్క హస్తవాసి చాలా మంచిదని పేరు కూడా వస్తుంది. సోదరి సోదర వర్గానికి సహాయం చేయడం వలన మరో వర్గం దూరం అవుతారు. ఇక రేపటి రోజున రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయండి. ఆత్మీయ వర్గం కొంచెం ద్రోహం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా మీరైతే రేపటి రోజున చాలా చక్కగా ఉంటుంది. ఇక అలాగే చూసుకున్నట్లయితే మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగేటటువంటి కొంతమంది మిమ్మల్ని అంటే కొంచెం దెబ్బతీసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. వాటిని కొంచెం గమనించుకోండి. అలాగే మీరు పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్న మీ యొక్క స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగినటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా రేపటి రోజున జాగ్రత్త వహించండి. అయిన వారి వలన కూడా ఇబ్బందులు రేపటి రోజున ఎదుర్కొనేటటువంటి అవకాశాలు కొన్ని అయితే కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన మీ యొక్క అంటే ప్రతి ఒక్కరికి కూడా నచ్చకపోవచ్చు కాబట్టి కొంతమంది శత్రువులు అయ్యేటటువంటి అవకాశం ఉంది. తమ ఆలోచనలు ఎప్పటికీ కూడా మీరైతే మార్చుకునేటటువంటి వారు కాదని తెలుసు. కానీ కాకపోతే ఏంటంటే కొంతమంది దూరం అవుతారు కాబట్టి కొన్ని సందర్భాల్లో మనం మౌనంగా ఉండడమే మంచిది. అలాగే మీరు ఎప్పుడూ కూడా ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడూ కూడా కార్యరూపం దాలుస్తాయా లేదా అనేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయా లేదా అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కోసం అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను కూడా రేపటి రోజున వెళ్ళి విజిట్ చేస్తారండి. అలాగే వీరిది ప్రేమతత్వం అని చెప్పుకోవచ్చు ఈ రాశి వారిది. వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో వీరికి అసలు తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంటారనమాట. అలాగే వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు కొంచెం చాలా బాధపడతారు. ఇక అలాగే తమదైనటువంటి శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదం అంటూ భావిస్తూ ప్రవర్తిస్తారు. వీరు పట్టినటువంటి కుందేటికే మూడు కాళ్ళు అనేటటువంటి భాషలో ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పంతాలను మార్చుకోరు. వ్యక్తిత్వంతో తనకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమపై ఆధిపత్య ధోరణిని వీరు సహించరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా వెనుకాడరు. ఇలా కొన్ని సందర్భాల్లో ఈ రాశివారు అతిగా ప్రవర్తించేవారు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉన్నాయి. తమకు మేలు చేసినటువంటి వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా బంధువులను స్నేహితులను అస్సలు మర్చిపోరు. అలాగే వీరు ఇంటి భోజనం అంటే చాలా ఎక్కువగా ఇష్టపడతారు. కాబట్టి రేపటి రోజున కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా ఇంటి భోజనం అయితే చేసేందుకు చాలా సమయం ఉంటుంది. చక్కగా వాళ్ళందరితో కలిసి నూతనమైనటువంటి కొన్ని విషయాల గురించి కూడా, శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాల గురించి కూడా చర్చ జరుగుతుంది. అలాగే మీ బాధను ఎప్పటికీ ఎవరితోనూ పంచుకోలేమేమో అనేటటువంటి ఒక బాధను సైతం కుటుంబంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకు చెప్పుకోవడం వలన మీరు కొంచెం రిలీఫ్ అవుతారు. అలాగే మీలో మీరు కుళ్ళి కుళ్ళి బాధపడేటటువంటి విషయాలను కూడా చర్చిస్తారు. ఇంకా అలాగే చెప్పాల్సి వస్తే ఈ మనస్తత్వం మీకు విడిచిపెడితే మంచిదండి. దేనికైనా కానీ మీరు కొన్ని విషయాల యందు మీ మనసులో అలా మిగిలిపోయి ఉంటే వాటిని మీరు ఒక్కరే బాధపడుతూ ఉండడం వల్ల మీ మనసు కూడా కొంచెం నొప్పిస్తుందన్నమాట. కాబట్టి ఇతరులకు ఎవరికైనా దగ్గర బంధువులకు కానీ లేదంటే స్నేహితులకు కానీ ఇలా ఎవరో ఒకరికి మీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకోండి. ఇలాగే రేపు రోజున శుక్ర శని బుధ మహర్దశలు మీకు చాలా బ్రహ్మాండంగా యోగిస్తాయి. శరీరము ఆరోగ్యము చాలా అందంగా కోమలంగా మంచి మనసుతో రేపటి రోజున సున్నితంగా ఉంటారు. చాలా రిలీఫ్గా ఉంటారని చెప్పుకోవాలి. ఇంకా అలాగే మీ యొక్క నిర్ణయాలన్నీ కూడా రేపటి రోజున ఫలిస్తాయండి, మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు. అలాగే కొన్నిసార్లు అంటే ఏకపక్షంగా తీసుకునే నిర్ణయాలు సమస్యల్లో చిక్కుకునేటటువంటి అవకాశాలు తెచ్చిపెడతాయి. అలాగే ధనాదాయం సంగతి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా ఉంటాయి. కాబట్టి వ్యాపార ప్రయత్నాలు అన్నింటిలో కూడా మీరు లాభం చూస్తారనే చెప్పుకోవాలి. ఇంకా అలాగే ముఖ్యంగా వ్యాపార విషయాలు చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. కాబట్టి మీకు కలిగేటటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా కొంతమేరకు తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారు వృత్తి వ్యాపారాల యందు విజయవంతులుగా రేపటి రోజున ముందడుగులో ఉంటారు. వీరి జీవిత గమనం కూడా రేపటి రోజున సుఖ సంతోషాలతో గడిచిపోతుందని చెప్పుకోవాలి. గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. రేపటి రోజున అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారికి చెందిన వారు చాలా వైద్య వృత్తిలో కూడా చాలా చక్కగా రాణిస్తారు. రేపటి రోజున సాంకేతిక రంగంలో ప్రవేశించినా కూడా రేపటి రోజున వీరు విజయాన్ని చవిచూస్తారు. అలాగే ఈ రాశి వారు అత్యంత కాముకులుగా ఉంటారు. వీరి పట్ల ఇతరులు అత్యంత ప్రేమను కలిగి ఉండే విధంగా ఆకర్షణీయంగా ఉంటారని చెప్పుకోవాలి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎవరైనా కానీ అంటే వీరితో కాసేపు మాట్లాడినా కానీ అత్యంత ప్రేమను కలిగి ఉండే విధంగా వీరు అంత చక్కగా ఉదారంగా ఉంటారు ఎవరితో అయినా కానీ. ఇక అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున అంటే ఎవరైతే ప్రేమికులు ఉంటారో వారి యొక్క కలలను నిజం చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారో వారికి కూడా చక్కగా ఒక మంచి ప్రయత్నంలో వారు చేసేటటువంటి ప్రయత్నంలో చిన్నపాటి విజయాన్ని అయితే రేపటి రోజున చవి చూస్తారని చెప్పుకోవాలి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే వీరి యొక్క జాతక రీత్యా వీరు రేపటి రోజున చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా వీరికి రోజు అనేది గడుస్తుంది అనేది చెప్పుకోవాలి. మరి ఇక ఈ రాశి వారికి నవగ్రహాలు లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా ఎటువంటి కష్ట నష్టాలు ఎదుర్కోవండి. వివాహ ప్రయత్నాలు, వ్యాపార వ్యవహారాలు తప్పకుండా లాభిస్తాయి. ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఏమీ కూడా రేపటి రోజున బాధించవు. ఇక అలాగే ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంతా కూడా రేపటి రోజున మీకు అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఇక ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి నవగ్రహారాధన చేసుకోండి, శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించండి. తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.